ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తూ ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన. సర్వాధికారి, భూమి ఆకాశములను సృజించిన మా గొప్ప దేవ, ఈ ఉదయకాల సమయంలో నీ మాటలు ధ్యానించడానికి మాకు ఇచ్చిన గొప్ప సమయమును బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో నీ మాటలతో మమ్మల్ని పలకరించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 15వ అధ్యాయము 4వ వచనము. సాత్వికమైన నాలుక జీవవృక్షము. ఈ వాక్య భాగాన్ని మనం గమనించినట్లయితే సాత్వికమైన నాలుక జీవవృక్షము అంటే నాలుకలో ఏముంది అంటే జీవము కలిగి ఉంది. అయితే ఎలాంటి నాలుకలో జీవముంది అని మనం ఆలోచన చేసినట్లయితే సాత్వికమైన నాలుక. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ నాలుక ఎలాంటి నాలుక? సాత్వికమైన నాలుకను కలిగి ఉన్నామా? ఒకసారి మనల్ని మనము ఈ వాక్యమును బట్టి పరిశీలన చేసుకునవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఎవరైతే సాత్వికమైనటువంటి నాలుకను కలిగి ఉంటామో ఆ నాలుకలో ఏముంది అంటే జీవముంది. ఆదికాండ గ్రంథములో మనం చూసినప్పుడు దేవుడు తన మాట ద్వారా సర్వ సృష్టిని సృష్టించినట్లుగా మనము చూస్తూ ఉన్నాము. మాట ద్వారా అంటే నాలుకలో ఏముంది అంటే జీవముంది. దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాక్యం ఇచ్చిన ప్రియ సహోదరి సహోదరుడా, నీవు మాట్లాడేటువంటి మాటలు ఇతరులకు జీవమునిస్తున్నాయా? నువ్వు వినేటువంటి మాటలు నీలో జీవాన్ని ఇస్తూ ఉన్నాయా? ఒకసారి పరిశీలన చేసుకుందాం. సాత్వికమైన నాలుక జీవ వృక్షము. జీవవృక్షము అనగా కొన్ని మాటలు కొంతమంది మనతో మాట్లాడినప్పుడు అవి మనల్ని చాలా విసిగిస్తూ ఉంటాయి. కొంతమంది మాట్లాడేటువంటి మాటలు చాలా మనల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. లేదా కొంతమంది ఏవైతే వ్యతిరేకమైన మాటలు మాట్లాడతారో అవి జరుగుతూ ఉంటాయి. ఈ ఉదయకాల సమయంలో మనం ఎలాంటి నాలుకను కలిగి ఉండాలంటే సాత్వికమైన నాలుకను కలిగి ఉండాలి. ఎందుకు సాత్వికమైన నాలుక కలిగి ఉండాలంటే సాత్వికమైన నాలుకలో జీవముంది, సాత్వికమైన నాలుకలో జీవవృక్షం ఉంది. మనం మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే, మనం మాట్లాడే ప్రతి మాట ఇతరులకు మేలు చేయాలి అంటే మనం ఎలాంటి మాట మాట్లాడాలంటే సాత్వికమైనటువంటి నాలుక కలిగి మనం మాట్లాడాలి. ఎప్పుడైతే సాత్వికము కలిగినటువంటి మాటలు మనం మాట్లాడమో మన సంఘములో సమాధానం ఉంటుంది, మన సంఘములో ఐక్యత ఉంటుంది, మన కుటుంబంలో ఐక్యత ఉంటుంది, మన కుటుంబంలో సమాధానం ఉంటుంది. ఈరోజు అనేక మంది కుటుంబాలలో, అనేక మంది సహవాసాలలో సమాధానం లేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? నాలుక. పొగరుతో మాట్లాడేటువంటి మాటలు సంఘంలో విభేదాలు కలుగజేస్తాయి. పొగరుతో మాట్లాడేటువంటి మాటలు కుటుంబంలో విభేదాలు కలుగజేస్తాయి. అందుకే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, సాత్వికమైన నాలుక జీవ వృక్షము. సాత్వికముతో కుటుంబంలో అందరూ సాత్వికముతో మాట్లాడితే, సమాధానముతో మాట్లాడితే కుటుంబంలో సంతోషం ఉంటుంది, కుటుంబంలో విభేదాలు ఉండవు, కుటుంబంలో సమాధానం ఉంటుంది. కానీ సాత్వికమైనటువంటి నాలుక కాకుండా అహంకారపు నాలుక కలిగి, పొగరుతో కూడినటువంటి నాలుక కలిగి మనం మాట్లాడినైతే కుటుంబాల్లో విభేదాలు వస్తాయి, మనశ్శాంతి ఉండదు, నెమ్మది ఉండదు, జీవవృక్షము లేదు ఆ కుటుంబంలో, ఆ సహవాసములో. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, జీవ వృక్షము, సాత్వికమైన నాలుక జీవ వృక్షం. ఈ వాక్యం వింటున్న మనము ఎలాంటి నాలుకను కలిగి ఉన్నామో ఒకసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. మన మాటలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి, మన మాటలు అనేక మందికి జీవము పోసేదిగా ఉండాలి అంటే మనము సాత్వికమైన నాలుక కలిగి ఉండాలి. అట్టి నాలుకను దేవుడు మనకి అనుగ్రహించునుగాక. గొప్ప దేవుడా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడవు, నీకు వందనాలు. నీ మాటల ద్వారా మమ్మల్ని పలకరించావును ప్రభా. మేమందరము సాత్వికమైన నాలుక కలిగి ఉండటానికి కుటుంబంలో సమాధానము, సంఘములో సమాధానము, సహవాసములో సమాధానము, జీవము కలిగిన మాటలు మాట్లాడటానికి నీ కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.